నా తోటి వచ్చిన దొర అక్కడున్న గుమాస్తాతోటి ఏదో చెప్పాడు. ఆ గుమాస్తా ఒక పెద్ద పుస్తకం తీసి అందులో నన్ను సంతకం చేయమన్నాడు. ఆ దొర నన్నొక బంట్రోతుకు అప్పచెప్పి వాడు నా గదికి తీసుకువెడతానని చెప్పి నన్ను భోంచేసిన తరువాత వాళ్ళ ఆఫీసుకు రమ్మని చక్కా వెళ్ళిపోయాడు. బంట్రోతు నా సామాన్ తీసుకెళ్లి అక్కడొక చిన్న గదిలో పెట్టాడు. ఆ గది ముందు ఇనుప కటకటాల తలుపులు ముడవడానికి వీలుగా ఉండేవి ఉన్నాయి. గది బొత్తిగా చిన్నగా ఉంది. అందులో ఒక చిన్న బల్ల ఉంది. ఇంత చిన్న గదిలో ఉండటం ఎలాగా అనుకున్నాను. మంచం వేసుకోవడానికి స్థలం లేదు సరికదా, బల్ల మీద పడుకుందామనుకున్నా పొడుగు సరిపోయేటట్టు లేదు. గదిలో మటుకు దీపం వెలిగించాడు. గాలి రావడానికి ఎక్కడా కిటికీ అయినా కనపడదు. ఇంత పెద్ద హోటల్లో ఇంత చిన్న గదులేమిటా అనుకున్నాను. అన్నీ ఇలాగే ఉంటే తక్కిన వాళ్లంతా ఎలా ఉంటారా అనిపించింది. ఒకవేళ నన్ను చూసి లోకువ కట్టి ఇంకొకళ్ళకి పనికిరాని గది నాకిచ్చాడేమో అనుకున్నాను. నా తక్కువ మట్టుకేమిటి, ఈ గదిలోకి వెళ్లకూడదనుకున్నాను. సామాను అందులో పెట్టి బంట్రోతు రమ్మన్నాడు. నేను రాను అన్నాను. రమ్మని ఊరికే సంగి చేయటం మొదలుపెట్టాడు. వాడి భాష నాకేం తెలియడం లేదు. ఏమైనా సరే నేను రాను అని గట్టిగా చెప్పాను. వాడికేమీ అర్థం కాక వెర్రిమొహం వేసుకొని నా కేసు చూశాడు. దీని సంగతేంటో కనుక్కుందామని గుమాస్తాను పిలిచాను. గుమాస్తా కూడా లోపలికి వెళ్ళమన్నాడు. ఈ గదైతే నాకు అక్కర్లేదు, ఇంకో హోటల్కు వెళ్తాను అన్నాను. వచ్చిరాని ఇంగ్లీష్లో నన్ను లోపలికి దయచేయమన్నాడు. ఆ హోటల్లోకి వచ్చిన వాళ్ళు ఎవళ్ళో దొరలు దొరసానులు నన్ను చూసి నవ్వటం మొదలుపెట్టారు. నాకా గది అక్కర్లేదు, నా సామాను ఇవతలికి పడేయమని మళ్లీ చెప్పాను గుమాస్తాతో. ఇంకా వాదించి లాభం లేదనుకున్నాడు కాబోలు. నన్ను చేయి పట్టుకుని బలవంతంగా గదిలోకి తీసుకువెళ్లి తలుపేశాడు. వేసి వేయడంతో గదికి గది హఠాత్తుగా అంతరిక్ష మార్గంలోకి ఎగిరిపోయింది. నేను హడలిపోయి కెవ్వుమన్నాను. ఇంతట్లోకి గది ఆగింది. బంట్రోతు తలుపు తీసి బయటికి నడవమన్నాడు. ఇదేమీ నాకు అర్థం కాలేదు. ఇంకా ఏం వింతలు జరుగుతాయో అనుకొని ఆశ్చర్యపోతూ ఇవతలకొచ్చాను. బంట్రోతు సామాను తీసుకుని తన తోటి రమ్మని తిన్నగా ఓ గదిలోకి తీసుకువెళ్లి ప్రవేశపెట్టాడు. అప్పటికి ప్రాణం కుదుటపడ్డది. ఇందాకటి మేడ శ్రమపడకుండా ఎక్కడానికి ఉపాయం గదా అని తెలుసుకున్నాను. నన్ను చూసి వాళ్ళందరూ ఎందుకు నవ్వుకున్నారో గదా అని సిగ్గుపడ్డాను. ఈ గది కూడా హోటల్కు తగినట్టుగా ఉంది. విశాలమైన పెద్ద మంచం, దానిపైన రెండు పరుపులు, పైన బాగా రెండు అరచేతుల దళసరిగల పట్టు బొంత, ఓ పక్కన సోఫా, రెండు కుర్చీలు, ఓ మేజ, దానిపైన పెద్ద అద్దము, ఇంకో మేజా పైన ఓ పెద్ద పింగాణీ బూర్ల మూకుడు, నీళ్లు సహితంగా రెండు కూజాలు, సబ్బు, మల్లె పువ్వులాగా ఇస్త్రీ చేసిన రెండు తువ్వాళ్లు, ఇంకా ఆ గోడలు అందము వర్ణించటానికి శక్యం కాదు. నేను కండ్లప్పగించి గదికేసి చూస్తుంటే బంట్రోతు నా సామానక్కడ పెట్టి వాడి దారిన వాడు చక్కా పోయాడు. నేను ఒక్క నిమిషం సోఫా మీద కూర్చొని విశ్రాంతి తీసుకుని సౌఖ్యమన్నా అనుభవమన్నా దొరలదే కాని మనకేముందనుకున్నాను. మన దేశం ఎప్పుడు ఇటువంటి స్థితికి వస్తుందా అనుకున్నాను. తలుపు దగ్గరే గోడని బొత్తాము నొక్కండి అని ఇంగ్లీష్లో రాసుంది. ఎందుకలా వ్రాసాడని ఆలోచించి వచ్చిన వాళ్లంతా నొక్కాలేమోననుకుని నొక్కాను. ఒక్క నిమిషానికల్లా ఓ బంట్రోతు పరిగెత్తుకుని వచ్చి ఫ్రెంచీలో ఏదో అన్నాడు. నాకు ఊరికే ఆకలి దహించుకుపోతుంది. వీడు వచ్చి ఆ భాష మాట్లాడడంతోటే నాకు ఒళ్ళు భగ్గున మండిపోయి, నువ్వు మర్యాదగా ఇంగ్లీషు మాట్లాడితే మాట్లాడు, లేకపోతే కిక్కురు మనకుండా అవతలికి నడవమన్నాను. వాడికి ఇంగ్లీషు కొద్దిగా తెలుసునని తోస్తోంది. మీరెందుకు గంట కొట్టారు అన్నాడు. నేను గంట కొట్టలేదు అన్నాను నేను. చిత్తం, గంట కొట్టినట్లు వినబడితే వచ్చానండి, తమకేమైనా కావాలా అని అడిగాడు. ఆ అన్నట్టు భోజనం చెయ్యాలి, భోజనాల సావడి ఎక్కడా అని అడిగాను. అప్పుడే ఏదో జ్ఞాపకం వచ్చినట్లుగా వాడు నాకేసి ఒకసారి చూసి, మీరు మీ గదిలో భోజనం చేస్తారా, అందరితో పాటు హాల్లో భోజనం చేస్తారా అని అడిగాడు. అందరితో పాటు హాలులో భోజనం చేయకుండా నా గదిలో ఎందుకు భోంచేయాలి, అక్కడికే తీసుకువెళ్ళు అన్నాను. చిత్తం, దయచేయండి అని హాల్లోకి తీసుకెళ్లి ఓ మూల కూర్చోబెట్టాడు. ఒకదానికంటే మరొకటి మరీ వింతగా ఉంది. ఇదివరకు అన్ని ఊళ్లల్లోనూ చూసిన అన్నిటికంటే ఈ హాలు ఎక్కువ అందంగా ఉంది. ఇక్కడ బల్లలు, వాట్లపైన మల్లెపువ్వుల్లాంటి గుడ్డలు, వాట్లపైన రంగురంగుల పువ్వులతోటి ఉన్న రకరకాల కూజాలు, తెల్లని ఆ పళ్ళాలు చూస్తే కళ్ళు చెదిరిపోతున్నాయి. ఏమి సౌందర్యము, ఐశ్వర్యము అని ఆశ్చర్యపోతూ గుడ్లప్పగిచ్చి చూస్తూ కూర్చున్నాను. హాలు నిండా అనేక మంది దొరలు దొరసానులు భోజనానికి కూర్చున్నారు. వాళ్ల వేషాలు చూస్తేనే చాలా గొప్పవాళ్లని తెలుస్తోంది. నాబోటి వాళ్లకు కూడాను. నాకేసి ఒకసారి కన్నెత్తి చూసి తల వంచుకుని వాళ్ల ధోరన్న వాళ్లున్నారు. బ్రాహ్మణ భోజన మధ్యమందు ఎదురుగా వచ్చిన పంచముణ్ణి చూసినట్టుగా వాళ్లు నాకేసి చూసినట్టుగా తోచింది. ఎరక్కపోయి వచ్చాం కదా ఇక్కడికి అనుకున్నాను. బంట్రోతొక్కడు వచ్చి మాంసం కూర ఉన్న కంచం ఒకటి నా దగ్గర పెట్టాడు. నేనది తిననని సూచించాను. ఏం కావాలి అన్నాడు. నేను శాకాహారిని అని చెప్పాను. అంతే, ఆ కంచం తీసుకెళ్లి ఒక చేపను తీసుకొచ్చి పెట్టాడు. అది పనికిరాదంటే రెండు కోడిగుడ్లు తీసుకొచ్చి పెట్టాడు.
ఆశ్చర్యపోతూ ఇవి సహించవని చెప్పాను. ఏదో కొత్త రకం జంతువును చూసినట్లుగా నా కేసి చూసి 4 ఉడకవేసిన బంగాళదుంపలు, చిక్కుడు గింజలు మొదలైనవి కేవలం శాకాహారం తీసుకొచ్చి అమిత నిర్లక్ష్యంగా పెట్టాడు. బంట్రోత్కి కూడా లోకువైపోయాను కదా అని విచారించాను. భోజనం అయింది. ఇంకా ఒక్కసారి కుక్కువారి కంపెనీకి వెళ్ళి ఇంటి దగ్గర నుంచి డబ్బేమైనా వచ్చిందేమో కనుక్కుందామని బయలుదేరాను. మేడ దిగడానికి పొద్దుటి గది కోసం కేక వేద్దామనుకుని ఎలా పిలవడమా తోచక మామూలుగా మెట్లు దిగి కిందికొచ్చాను. నన్ను చూసిన వాళ్ళంతా నవ్వడం, ఏమిటా ఇలా నవ్వుతున్నారనుకుని నా బట్టలకేసి చూసుకుని ఈ 7.5 రూపాయలు సూటే కారణమై ఉంటుంది కదా అనుకుని తక్షణం కొత్త డ్రెస్ ఏదైనా కొనుక్కుందామనుకుని నిశ్చయించి వీధిలోకి వచ్చాను. వీధిలోకి వచ్చేటప్పటికి చలి గజగజలాడించేసింది. ఇంత గొప్ప సూటైనా చలి ఆపలేకపోయింది. ఇంత చలిగా ఉంది కదా అనుకుని మళ్లీ నా గదిలోకి వచ్చి పోర్ట్ సైడ్లో కొన్న మెడపట్టి తీసి చెవులకి మెడకి చుట్టుకొని దానిపైన దొరటోపీ పెట్టుకొని మళ్లీ వీధిలోకొచ్చాను. ఇదివరకు ఎవళ్ళైనా నన్ను చూస్తే కొంచెం చాటుగా నవ్వుకుంటుండేవాళ్లు. ఇప్పుడు ప్రతివాళ్లు నా మొహం చూడటం, పక్కున నవ్వడం, చక్కా పోవడం. వెడుతుంటే వెనకాలే 25-30 మంది కుర్రాళ్లు ఈలలు వేస్తూ నవ్వుతూ వెంబడించారు. నా అదృష్టం వల్ల కుక్వారి కంపెనీ హోటల్కు చాలా సమీపంలోనే ఉంది. లోపలికి వెళ్ళగానే అక్కడి గుమాస్తాలు విరగబడి నవ్వడం మొదలుపెట్టారు. నాకు ఉడుకుమొత్తనం వచ్చి కళ్ళెమ్మట నీళ్లొచ్చాయి. ఎందుకలా నవ్వుతున్నారంతాను నన్ను చూసి? నాలో ఏం లోపము? దయచేసి చెప్తే సవరించుకుంటాను దైన్యంగా వేడాను. వాళ్ళు నన్ను చూసి చూసి జాలిపడి నా అవస్థ తెలుసుకుని నేనెంతో ఆప్యాయంగా కొనుక్కొని చలిబాధ భరించలేక ధరించిన మెడపట్టి ఆడవాళ్లే కాని మగవాళ్లు వేసుకోవటం వాళ్ల దేశాచారం కాదని, కొత్తగా ఉండటం మూలాన నవ్వొచ్చిందని అందుకు క్షమించమని పొద్దున నన్ను హోటల్లో దిగబెట్టిన గుమాస్తా అన్నాడు. ఎందుకా బాబు ఇంత గోలా అనుకొని ఇంకా అల్లరి కాకుండా ఇప్పుడైనా వాడి ధర్మమా అని చెప్పాడు కదా అని సంతోషించి నా కృతజ్ఞత తెలియపరచటానికి నా మెడపట్టి తీసుకువెళ్లి వాళ్ళ వాళ్ళకెవళ్లకైనా ఇచ్చుకోమని బహుమతిగా ఇచ్చేశాను. నాకు టెలిగ్రామ్ ఏమైనా వచ్చిందా అంటే లేదన్నాడు. సరే పోని రేపొస్తుందనుకున్నాను. చలి చాలా బాధిస్తోంది అన్నాను. ఓవర్ కోటు కొనలేదా అడిగాడు గుమాస్తా. లేదన్నాను. అయితే ఒకటి కొనుక్కోకపోతే చలికి సహించలేరు అన్నాడు. దయచేసి ఏదైనా బట్టల దుకాణం దగ్గరికి తీసుకువెళ్లమని కోరాను. పాపం మంచివాడు, కష్టసుఖాలు తెలిసినవాడు, పిల్లలు కలవాడు కనుక తక్షణం నాతోటొచ్చేశాడు. ఇద్దరం ఓ పెద్ద షాపులోకి వెళ్ళాం. చాలా దర్జాగా ఉంది షాపు. చెన్నపట్నంలో షాపుకి మళ్ళేనే ఉంది. అంతకంటే ఇంకా పెద్దదన్నమాట.
దానికి నేల మీద చాలా చక్కని తివాసి ఉంది. చూసి చూసి దానిమీద నడవకుండా పక్కన నడుస్తే బాగుంటుందని ఒట్టి నేల మీద అడుగుపెట్టాను. అదేమి నేలో కాని అడుగుపెట్టి పెట్టటంలో జర్రున జారింది. పడకుండా గాలిని పట్టుకోవాలని ప్రయత్నం చేసి చేతికి దొరక్కపోవడం మూలాన వెల్లకిల్లో పడ్డాను. పడటంతోటే అక్కడున్న గుమాస్తాలు, బంట్రోతులు యావన్ మంది ఒక్కసారి పక్కున నవ్వారు. నా పక్కనున్న దొర నన్ను లేవదీసి దెబ్బేమీ తగలేదు కదా అని అడిగి తివాసీ మీద నడుస్తే పడకుండా ఉంటానని సలహా చెప్పాడు. అది వరదాకా నవ్వుతున్న వాళ్ళంతా నేను లేచి వాళ్ళకేసి చూడటంతోనే నవ్వడం ఆపేసి ఏమీ ఎరగనట్టు నాకేసి చూస్తూ నిలబడ్డారు. నా తోటి వచ్చిన దొర నాకొక కొత్త సూటు, దుంగలాంటి ఓవర్ కోటు కొనిపెట్టాడు. అవి అక్కడే తొడుక్కున్నాను. ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న సూటుకి దీనికి ఎంత తేడా ఉంది. ఇదివరకు నేను తొడుక్కున్న సూటు చూసి నవ్వారంటే నవ్వారు. చలిబాధ కూడా చాలా తగ్గింది. బట్టలైతే బాగానే ఉన్నాయి. కానీ ఖరీదు చూస్తే మట్టుకు ఇంత చూసిన వాణ్ణి నాకే ఆశ్చర్యమైంది. అక్కడి నుంచి నేను కుక్కువారి గుమాస్తా ఊరు చూద్దామని బయలుదేరాను. ఆ పట్టణ సౌందర్యము, మేం చూసిన వింతలు వర్ణించాలంటే భారతమంత గ్రంథం అవుతోంది. నేను దేశాంతరములందు చూసిన వింతలన్నీ వేరే ఒక పుస్తకంగా రాయదలుచుకున్నాను. పైగా స్వీయ చరిత్రలో వర్ణాంశములు విశేషంగా ఉండకూడదని అవేమీ ఇందులో రాయడం లేదు.